ఓం శ్రీ గురుభ్యో నమః. మహాలయ పక్షంలో ఏవేవి దానాలు చేయాలి, ఈ దానాలు ఏ మార్గాల ద్వారా మన పితరులకు చేరతాయి అనే విషయం గురించి సంక్షిప్తంగా ఈ వీడియోలో చెప్పుకుందాం. భాద్రపద మాసం కృష్ణపక్షం, దీన్ని మహాలయ పక్షం అంటారు. పితృదేవతల ఆరాధనకు అత్యంత పవిత్రమైన కాలం. గరుడ పురాణం, ధర్మశాస్త్రాలు ఈ విషయాన్ని చెప్తూ ఉన్నాయి. ఈ కాలంలో పితృదేవతలు ఊర్ధ్వలోకాల నుంచి భూమిపైకి వచ్చి తమ సంతానాల నుండి తర్పణము, పిండ ప్రదానము, దానాన్ని స్వీకరిస్తారు. దీనివల్ల వాళ్ళు సంతృప్తి చెంది మన వంశానికి దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, సంతానం, ఐశ్వర్యం కలిగేటట్లుగా ఆశీర్వదిస్తారు. మరి ఈ మహాలయ పర్వదినంలో, మరి ఈ మహాలయ పర్వకాలంలో ఏమేమి దానాలు చేయాలి, ఈ దానాలు పితరులకు చేరాలంటే ఏవేవి మార్గాలు ఉన్నాయి? మనం ఇచ్చేటటువంటి దానాలు మన పితరులకు ముఖ్యంగా 6 మార్గాల ద్వారా చేరతాయి. ఈ ఒక్కొక్క మార్గం ఏంటి, వాటికి విశేషత ఏంటో తెలుసుకుందాం. ఇందులో మొదటిది జల మార్గం. పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తాము నీటితోనే. ఈ నీరుని పారేటటువంటి కాలువల్లో కానీ, నదుల్లో కానీ, ఏరుల్లో కానీ కలుపుతాం. దీని ద్వారా తర్పణాలు పితృదేవతలకు చేరతాయి. ఇంతకాకుండా మన ఇంట్లో చేసినటువంటి పిండ ప్రదానాలు లేదా నదీ ఒడ్డున చేసినటువంటి పిండ ప్రదానాలు మొత్తం కూడా తీసుకుని వెళ్ళి నీటిలో పూర్తిగా కలిపివేస్తాం. ఇవి నీటి ద్వారా పితరులకు చేరతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇంతేకాకుండా నీటి ద్వారా పువ్వులు, వివిధ రకాలైన పళ్ళు, వివిధ రకాలైన తినుబండారాలు పితృదేవతలను స్మరించుకొని నీటిలో కలిపితే అవి నేరుగా పితృదేవతలకు చేరతాయని కూడా శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ తర్పణం చేసేటప్పుడు చెప్పవలసిన మంత్రాలు ఏంటంటే, ఓం పితృభ్యః స్వదా నమః, ఓం పితామహాభ్యః స్వదా నమః, ఓం ప్రప్రతామహాభ్యః స్వదా నమః. జలతర్పణం పితృదేవతలకు తక్షణ తృప్తిని కలిగిస్తుందని గరుడ పురాణం చెప్తుంది. తిల జల తర్పణం వలన పితృదేవతలు తృప్తి చెందుతారు, వంశానికి పుణ్యఫలాలు వస్తాయి. గరుడ పురాణంలో తిలతోయేన పితృణాం తృప్తిర్భవతి శాశ్వతి అని స్పష్టంగా చెప్పబడింది. రెండవ మార్గము అగ్ని ద్వారా, అంటే హవనం. పితృదేవతలకు స్తోత్రాలు చదువుతూ హోమగుండంలో నైవేద్యం, పాయసం సమర్పించటం. ఇది పితృయజ్ఞంగా పరిగణించబడుతుంది. హవిస్సు ద్వారా సమర్పించినది అగ్నిదేవుని ద్వారా పితృదేవతలకు ఖచ్చితంగా చేరుతుంది. ఈ హవిస్సు సమర్పించేటప్పుడు ఓం పితృభ్యః స్వదా ఇదం నమమ అని చెప్పుకుంటూ సమర్పించాలి. అగ్ని మార్గ సమర్పణం పితృదేవతలకు దివ్యలోకాల్లో శక్తిని, పుష్టిని అందిస్తుంది. తద్వారా వాళ్ళు సంతృప్తులవుతారు. మూడవది విప్రమార్గం, అంటే బ్రాహ్మణుల ద్వారా. పితృదేవతల పేరుతో బ్రాహ్మణులను ఆహ్వానించి వాళ్ళకి సంతుష్టులయ్యేంత వరకు ఆహారాన్ని సమర్పించటం. భోజనం అనంతరం దక్షిణ, వస్త్రాలు, తాంబూలాలు సమర్పించటం. గరుడ పురాణం ప్రకారం బ్రాహ్మణ భోజనం పితృదేవతలకు సంతృప్తి, వంశానికి ఐశ్వర్యము కలిగిస్తుంది. తర్వాతది ముఖ్యమైనది గోవుల ద్వారా సమర్పించటం. గోవుల ద్వారా పితృదేవతలకు అర్పణ చేసినటువంటి దానాలు గరుడ పురాణంలో ఈ విధంగా చెప్పబడింది. గావో మాత పితరో దేవాహ, ఆవు తల్లి పితృదేవతలు దేవతలందరికీ సమానమైంది అని చెప్తుంది. గోవు పితృదేవతలకు మనం సమర్పించిన ఆహారాలు అందజేస్తుంది. ఆవులకు గడ్డి, నీరు, పండ్లు, భోజనం సమర్పిస్తే అది పితృదేవతలకు నేరుగా చేరుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరైతే ఆవులకు ఏం సమర్పించాలి, ఎంత పరిమాణంలో సమర్పించాలి? ఆవుల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తగినంత పరిమాణంలో మాత్రమే ఇప్పుడు చెప్పేటటువంటి పదార్థాలు భక్తిపూర్వకంగా మీ పితృదేవతలను తలుచుకొని సమర్పించండి. నానబెట్టిన మినుములు రాత్రంతా నానబెట్టి ఉదయం గోమాతకు సమర్పించండి. ఇది పితృదేవతలకు తృప్తిని, శక్తిని కలగజేస్తుంది. దానివల్ల మనకి పితృదోష నివారణ, ఆరోగ్య వృద్ధి జరుగుతుంది. తర్వాత నానబెట్టిన శనగలు మృదువుగా అయ్యే వరకు నానబెట్టండి. అంటే మీరు 24 గంటలు నానబెట్టి చేతులతో పిసికితే మెత్తగా అవ్వాలి, అంతవరకు నానబెట్టి వాటిని ఆవులకు సమర్పించండి. తగినంత పరిమాణంలో మాత్రమే. పితృదేవతలకు ఇది పోషణ అందిస్తుంది. దీనివల్ల మన కుటుంబం యొక్క ఐక్యత, ఆర్థిక స్థిరత్వం పెరుగుతాయి. తర్వాత నానబెట్టిన బియ్యం చక్కగా మృదువుగా అయ్యేంత వరకు నానబెట్టండి, మెత్తగా అయ్యే వరకు నానబెట్టండి. అది 6 గంటలకు పట్టవచ్చు, 12 గంటలు పట్టవచ్చు. ఇది ఆవులకు సమర్పించడం వల్ల పితృదేవతలకు అమితమైన ఆనందం కలుగుతుంది. ధాన్య సంపద పెరుగుతుంది, మనకి భోజన సమృద్ధి పెరుగుతుంది. తర్వాత బెల్లం, బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేరే ఆహారంతో కలిపి ఆవులకు సమర్పించండి. దీనివల్ల పితృదేవతలకు ఆనందం వస్తుంది. మన కుటుంబంలో మధురమైన సంబంధాలు, సంతోషాలు వెల్లివిరుస్తాయి. తర్వాత తాజా పచ్చగడ్డిని తీసుకొచ్చి సూర్యోదయానికి ముందు కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ తీసుకొచ్చి పచ్చగడ్డిని చిన్నగా కత్తిరించి ఆవులకు సమర్పించండి. దీనివల్ల పితృదేవతలకు సంతృప్తి చెంది మనకు భూమి పుష్టిని, వ్యవసాయ అభివృద్ధిని కలగజేస్తారు. చివరగా చల్లటి నీరు, శుభ్రమైన పాత్రలో చల్లటి నీళ్లు తీసుకొచ్చి ఆవులకు సమర్పించండి. దీనివల్ల పితృదేవతలకు శాంతి కలుగుతుంది. దీంతో మనకి శరీరంలో శక్తి, ఉల్లాసము, ఆరోగ్యము అన్నీ కూడా మనకు లభిస్తాయి. ఆవులకు ప్రతి వస్తువు కొంచెం పరిమాణంలో మాత్రమే సమర్పించండి. ఆవు దూడ కలిసిన వాటికి సమర్పిస్తే అత్యధికమైన ఫలితం ఉంటుంది. ఇక చివరిది, అన్నార్తులకు, అవసరమైన వారికి ఆహారము, బట్టలు, చెప్పులు, గొడుగు మొదలైనవి సమర్పించటం. పేదవారికి, అనాథలకు, యాత్రికులకు పితృదేవతల పేరుతో భోజనం పెట్టాలి. వండిన అన్నము, పప్పు, కూర, పళ్ళు, వస్త్రాలు, తాంబూలము ఇవ్వచ్చు. అన్నదానం పితృదేవతలకు పరమానందం, దాతకు పుణ్యము కలుగుతుంది. అనార్థులకు, అనారోగ్యులకు, వృద్ధులకు అన్నదానము, వస్త్రదానము చేయడం పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైంది అని గరుడ పురాణం చెప్తుంది. ఇది పితృదేవతల తృప్తితో పాటు సమాజానికి ఉపకారం చేసే సత్కార్యం కూడా. మహాలయ పక్షంలో పితృదేవతలకు సమర్పణ చేయడానికి ఈ 5 మార్గాలలో ముందు చెప్పబడిన విధంగా ఎవరికి వారే తమ శక్తి కొలది దానాలు చేసి పితృదేవతల యొక్క కటాక్షాన్ని పొందగలరు. ఓం శ్రీ గురుభ్యో నమః.